హాయ్ అండి అందరికీ, welcome back to Jaanu collections. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ టైటిల్ చూసే ఉంటారు కదా, meesho నుంచి మనకైతే సెకండ్ ఆర్డర్ అయితే వచ్చిందండి. నిన్న వీడియో చేశాను కదా ఫస్ట్ ఆర్డర్ వచ్చింది అనేసి. సో నిన్న మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి మనకి ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చింది. అండ్ అది ప్యాక్ చేసి టూ టు సిక్స్ లోపు మనకి పికప్కి అయితే వస్తారని చెప్పేసి మనకి కాల్ వచ్చిందని చెప్పాను కదా. సో నేనైతే టూ ఓ క్లాక్ అంతా ప్యాక్ చేసి అయితే పక్కన పెట్టేశాను అనమాట. సో ఈవినింగ్ అంటే నైట్ అనమాట, night eight forty five exact eight forty ఫైవ్కి నాకు ఇంకొక ఆర్డర్ వచ్చిందనమాట. అదేం చెప్పారంటే వీళ్ళు డిస్పాచ్ డేట్ టెన్త్ అని చెప్పారు. సో నేను టెన్త్ కదా అనేసి నేను అనుకున్నాను. యాక్చువల్గా ఈ రోజు అయితే ప్యాక్ చేయాలి, రేపైతే ఇచ్చేసేయాలి కదా, సో ఈరోజు ప్యాక్ చేద్దాం అనుకున్నాను. నిన్న ఏం జరిగింది, నిన్న మార్నింగ్ ఆర్డర్ వస్తే evening afternoon to two to six లోపు మనకి పికప్ అయితే వస్తారని చెప్పారు. బట్ నిన్న నైట్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వచ్చిన ఆర్డరు అంటే జూలై ఎయిత్ కదా, జూలై టెన్త్న డిస్పాచ్ అని చెప్పారు. నేనేమనుకున్నానంటే ఓకే సమ్ ఆర్డర్స్ ఇట్లా లేట్ అవుతుందేమో, అట్లా డిస్పాచ్ చేస్తారేమో అనేసి. బట్ వాళ్ళు కాల్ చేశారనమాట, ఈరోజు మీరు ఫ్రీగా ఉంటే ఈరోజు వస్తారు పికప్కి అనేసి. సో నేనైతే యాక్సెప్ట్ చేశాను, ఓకే నాకు ఈ టైంకి కుదురుతుంది అనేసి. నేను ఇప్పుడైతే ప్యాక్ చేద్దాం అనేసి కూర్చున్నా. ఇప్పుడు వన్ నేను వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వన్ అవర్ పడుతుంది మేడం మేము వచ్చేసరికి అనేసి చెప్పారనమాట. సో నేనైతే ప్యాక్ చేద్దాం అనేసి కూర్చున్నాను. సో మనకి సెకండ్ ఆర్డర్, నేనేమనుకున్నానంటే ఫస్ట్ ఆర్డర్ వచ్చింది కదా మనకి సెకండ్ ఆర్డర్ ఇంకొంచెం లేట్ అవుతుందేమో అనేసి అనుకున్నా. బట్ సేమ్ డేనే మనకి టూ ఆర్డర్స్ వచ్చాయంటే నేను చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను చెప్పాను కదా ఫస్ట్ ఆర్డర్ రావడమే మనకి చాలా హ్యాపీనెస్. సెకండ్ ఆర్డర్ కూడా మనకి వెంటనే వచ్చిందనమాట. ఇది మనకి వచ్చిన శారీ, ఈ రోజు వచ్చిన శారీ అయితే ఇది జరీ బోర్డర్ శారీస్ అండి, జార్జెట్ శారీస్ ఇదనమాట. సో చాలా బాగుందండి, మనకి మంచి గ్రీన్ అనమాట, ఏం గ్రీన్ చిలక పచ్చ కలర్ అంటారు కదా, సో అది దానికి రెడ్ కలర్ బార్డర్ అనమాట. ఇదైతే మనకి ఈ రోజు అంటే నేను నిన్న ఆర్డర్ వచ్చిందనమాట, సెకండ్ ఆర్డర్. సో నేను ఇది కూడా ప్యాక్ చేసి ఉంచితే వాళ్ళు ఇప్పుడు వస్తామని చెప్పారు. సో నేను అందుకోసమనే ప్యాక్ చేస్తున్నాను అనమాట. ప్యాక్ చేస్తూ ఓకే సెకండ్ ఆర్డర్ కూడా మనకి త్వరగా వచ్చింది కదా అనేసి నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఇదైతే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఫస్ట్ ఆర్డర్ సెకండ్ ఆర్డర్ ఇంత వెంట వెంటనే రావడం. మేబీ థర్డ్ ఆర్డర్ ఏమన్నా లేట్గా రావచ్చేమో చూద్దాం. అది కూడా మంచిగా ఆర్డర్స్ రావాలని కోరుకుంటున్నాను, మీరు కూడా అలానే కోరుకోండి. అండ్ మన ఛానల్ అయితే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి. నా ఈ చిన్న బిజినెస్ మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇది నేనైతే లేబుల్ మళ్ళీ డౌన్లోడ్ చేసుకొచ్చుకున్నానండి.
లేబుల్ లేబుల్ కూడా పెట్టేసేద్దాం. సో నేనైతే ప్యాకింగ్ మోస్ట్లీ కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉందండి అసలు. అండ్ that నేనైతే లాస్ట్ వీడియోలోనే నేను ఈ మైక్ పెట్టుకొని అయితే ఫస్ట్ టైం వీడియో అయితే చేశాను కదా, అండ్ ఇది సెకండ్ వీడియో అనమాట. ఇక ఇకపై మ్యాక్సిమం నేను ఇలానే చెయ్యాలి, లాంగ్ వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను. చూద్దాం కుదురుతుందా లేదా అనేసి, మనతోనే అవుతుందా లేదా అని. మేబీ లాంగ్ వీడియోస్ చేస్తేనే బెస్ట్ కదా అనేసి చెప్పాను కదా నేను లాంగ్ వీడియోస్ ఎందుకు చెయ్యను అనేసి. మనకైతే రీచ్ ఉండదండి లాంగ్ వీడియోస్కి, షార్ట్ వీడియోస్కి కొంచెం మంచిగా కొంచెం త్వరగా రీచ్ ఉంటుంది, అందుకోసమనే షార్ట్ వీడియోస్ అయితే చేస్తామన్నమాట. లాంగ్ వీడియోస్ అందుకే చేయను, బట్ ట్రై చేయాలి కదా, ఇది కూడా చేయగా చేయగా ఎప్పుడో అవుతుంది. చేద్దాం. లాంగ్ వీడియోస్ చేయడానికి మోస్ట్లీ నేను ట్రై చేస్తాను. సో చెయ్యాలి, ట్రై చేయాలి అని అనుకుంటున్నానండి. సో మనకైతే meesho నుంచి సెకండ్ ఆర్డర్ అయితే వచ్చేసింది. Second order and that too same day వచ్చింది కదా, అది మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉందండి. అండ్ ప్యాకింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు డెలివరీ అతను వస్తారు, తనకైతే అతనికి ఇచ్చేస్తే మన పని అయిపోతుంది అనమాట. సో చేసేసాను. సో thanks అండి, thanks for watching. నేనైతే ఈ విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే చేశాను అనమాట. సో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి. Thanks అండి, thanks for watching. Keep shopping. Bye bye.